మండపేట నియోజకవర్గం ద్వారపూడి గ్రామం నుంచి జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులైన చింతా దొరబాబు మాట్లాడుతున్నానండి. ఈ మన నియోజకవర్గాన్ని అసంబద్ధంగా కోనసీమ జిల్లాలో కలిపినప్పుడే మనందరం కూడా వ్యతిరేకించాం. ఆ వ్యతిరేకతని ఎమ్మెల్యే గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా జోగిశ్వరరావు గారు మెట్ట మాటని లెక్క చేయకుండా అసంబద్ధంగా మన కోనసీమ జిల్లాలో కలిపినందుకు ఆ రోజే మన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారు మనల్ని తూర్పుగోదావరి జిల్లా కలపడానికి నా సాయశక్తిలో కృషి చేస్తానని చెప్పేసి ఆ రోజే మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన మన గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆమోదముద్ర వేసినందుకు ఈ విషయంలో విశేష కృషి చేసిన మన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారికి మన ద్వారపూడి గ్రామం తరపున, మా ఎన్డీఏ కూటమి తరపున అందరూ కూడా ప్రజానీకం, గ్రామ ప్రజానీకం, మన మండల ప్రజానీకం అందరూ కూడా హర్ష తెలియజేస్తూ ఈరోజు ఈ పాలాభిషేకం సంబరాలు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరిగింది.
రోష నాయకత్వం, రోష నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం.